అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మార్కెట్లో మిర్చి ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ముందు డేట్ చూద్దామండి, తర్వాత మార్కెట్ రేట్లు చూద్దాం. ఎందుకంటే కొంతమంది రైతు సోదరులు ఇంతకుముందు ఉన్న డేట్లు చూసి కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఆగస్టు పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగు ఈరోజు బుధవారం. రైతు సోదరులకు ఒక ముఖ్య గమనిక, రేపు ఆగస్టు పదిహేను స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మార్కెట్ యార్డ్కి అయితే సెలవండి. సరే, ఈరోజు సరుకులు ఏ విధంగా పెట్టారు, మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి, ఏ రకాలకి డిమాండ్ ఉంది, క్వాలిటీలు ఎలాగుండే, ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది ఈ వీడియోలో ముఖ్యమైన ఇంపార్టెంటు. వీడియో కూడా ఎప్పుడైనా లాస్ట్ వరకు చూడండి. చాలా రకాలు ఉన్నాయి మార్కెట్లో, అటు సీడ్ రకాలు కానీ ఇవన్నీ. ఇంకా డైరెక్ట్గా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసేద్దాం. సరుకులు చూసుకుంటే మార్కెట్ యార్డ్లో బాగానే సరుకులు పెడుతున్నారండి. కొంత బయట ఊర్ల నుంచి పదివేల పైన అయితే రావటం జరిగింది. ఈరోజు కొంత వచ్చినా కొంత స్టాకులు అయితే ఉన్నాయి. ఏదైనా దగ్గర దగ్గరగా ఎనభై నుంచి తొంభై పైనే కానీ లోపలైతే లేవు. ధరలైతే ఈ విధంగా జరిగినాయి. ముందుగా త్రీ ఫోర్ వన్ రకం అండి. త్రీ ఫోర్ వన్ రకం చూసుకుంటే, కాకపోతే భద్రాచలం కూడా పెడుతున్నారు. దేశవాళీ అయితే చాలా తక్కువ ఉన్నాయి. మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయి. పన్నెండు వేలు కానించి పద్నాలుగు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్ రకాలు, పద్నాలుగు వేలు కానించి పదిహేను బెస్ట్లు, పదిహేను నుంచి పదహారు దాకా డీలక్స్ రకాలండి దేశవాళీ అయితే. ఏదన్నా సుపీరియరు ఎక్సార్డినరీ బ్రహ్మాండంగా ఉండే అంటే పదహారు వేలు పైన దేశవాళీ అయితే. భద్రాచలం అయితే పదిహేను వేలు కానించి పదిహేను వేల ఐదు వందలు అటు జరుగుతున్నాయండి డి త్రీ ఫోర్ వన్ రకాలు. నెంబర్ ఫైవ్ విషయానికి వస్తే అటు మీడియం క్వాలిటీలు పదకొండు వేల ఐదు వందలు కానించి పన్నెండు వేలు కానించి పదమూడు వేల ఎనిమిది వందల దాకా, పదమూడు వేల ఐదు వందల దాకా మీడియం మీడియం బెస్ట్లు, పద్నాలుగు నుంచి పద్నాలుగు వేల వందల బెస్ట్లు, పదిహేను వేలు డీలక్స్లు అండి. ఏదైనా క్వాలిటీ పరంగా పెద్దగా నెంబర్ ఫైవ్ అనేది సేల్స్ మార్కెట్లో కనపడతలేదండి. పెద్దగా సేల్స్ మార్కెట్లో కనపడతలా. ఏదైనా సూపరు నాకు కనపడ్డ వరకు అయితే మీడియం బెస్ట్లు బెస్ట్లు అండి. పదమూడు వేల ఎనిమిది వరకు చూశాను. కొన్ని రకాలు కూడా రైతులకి తెలియజేయడం కోసం వీడియోలు తీయడం జరుగుతుంది, మీరు తర్వాత చూడొచ్చు వీడియోలో. తర్వాత ఇంకా బుల్లెట్ బుల్లెట్ అయితే మార్కెట్లో క్వాలిటీ ఉంటే సేల్స్ అండి. ఈరోజు కొంతమంది మామూలుగా వాస్తవం చెప్పాలంటే Teja, Romi two six, shark, classic ఈ రకాలు కొంచెం అడుగుతున్నారు వ్యాపారస్తులు. ఈ బుల్లెట్ పదకొండు వేల ఎనిమిది వందలు, పన్నెండు వేలు, పదమూడు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు, పదమూడు నుంచి పద్నాలుగు బెస్ట్లు, పద్నాలుగు నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు డీలక్స్ రండి జనరల్ మార్కెట్. ఈ పద్నాలుగు వేల ఐదు వందల పైన జరిగే మార్కెట్ సూపర్ క్వాలిటీలు పదిహేను వేలు లోపల.
తర్వాత రకాలు వచ్చేసి బ్యాడిగి రకాలు చూసుకుంటే అటు త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి కానీ సింజెంటా బ్యాడిగి కానీ మార్కెట్లో కొద్దిగా వ్యత్యాసం, పెద్దగా తేడా ఉన్నట్ల. ఏదైనా త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి సూపర్ క్వాలిటీ అయితే ఒక రెండు మూడు వందల తేడా. మార్కెట్ ధరలు అయితే ఈ రెండు కూడా అటు పదివేలు కానించి పన్నెండు వేలు దాకా మీడియం, మీడియం బెస్ట్లు, పన్నెండు వేల ఐదు వందల నుంచి పదమూడు బెస్ట్లు, పదమూడు నుంచి పదమూడు వేల ఐదు వందలు డీలక్స్లు అండి. అటు త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి కానీ సింజెంటా బ్యాడ్కి కానీ. కానీ సేల్స్ ప్రకారం చూసుకుంటే సింజెంటా బ్యాడ్కే బాగుంది. తర్వాత ఇంకా ఈ సువర్ణ బ్యాడ్కి కానీ వన్ జీరో ఎయిట్ ఉన్నాయి కానీ అవి ఎనిమిది తొమ్మిది పదివేల రకాలండి బిఎఫ్ ఉన్నాయి. ఈ సంవత్సరంగా కొత్త సరుకులు కనపడతలే మార్కెట్లో. తర్వాత ఇంకా two zero four three two zero four three విషయానికి వస్తే హైయెస్ట్ అయితే పదమూడు నుంచి పైన జరుగుతుంది. కానీ ఆ క్వాలిటీలు మార్కెట్లో లేవండి. ఉన్న క్వాలిటీలు నేను చూసినవి అయితే అటు తొమ్మిది వేలు పదివేలు కాడి నుంచి పదకొండు పదకొండు వేల ఎనిమిది పన్నెండు వేలు దాకా, అంటే అటు మీడియం బెస్ట్లు బెస్ట్లు మార్కెట్లో కనపడుతున్నాయి. ఇంకా డీడీ విషయానికి వస్తే కర్నూలు డీడీ పెద్దగా మార్కెట్లో ఆడావుడు లేనిది అనేది సీడ్ రకాలలో కొద్దిగా డీడీ అనండి. ఎందుకంటే ఈ సంవత్సరం కాయలు అడుగుతున్నారు, ఈ సంవత్సరం కాయలు పెద్దగా మార్కెట్లో కూడా పెట్టిన ఆడావుడుగా సేల్స్ అనేది లేదు. సరే, ఏది ఏమైనా మార్కెట్ ధరలు ఏ విధంగా ఉన్నాయని చూసుకుంటే పోయిన సంవత్సరం చూసుకుంటే రెండు వేల ఇరవై మూడు సంవత్సరం బిఎఫ్లు ఏడు వేలు కానించి పదివేలు టాప్ అనుకోవాలండి. ఈ సంవత్సరం చూసుకుంటే పదివేలు కానించి పద్నాలుగు వేలు టాపు. ఏదైనా ఒరిజినల్ సైజు ఉండి బాగా డీడీ ఒరిజినల్ కత్తు బాగుండి ఈ సంవత్సరం ఉంటే పద్నాలుగు వేలు పైన, పద్నాలుగు వేలు దాకా అనుకోవచ్చు. నాకు జనరల్ మార్కెట్ అయితే పద్నాలుగు వేలు అనుకోవాలండి. తర్వాత రకాలు వచ్చేసి ఇంకా తేజ మార్కెట్ చూసుకుంటే అటు మీడియం కానించి డీలక్స్ దాకా సేల్స్ ఉన్నా డీలక్స్లు మార్కెట్లో చాలా తక్కువ ఉన్నాయండి. మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయి. సేల్స్ పరంగా చూసుకుంటే నాకు నేను చెప్పిన నాలుగైదు రకాలలో తేజ ముందు ఉంటుంది. తేజ మార్కెట్ అయితే పన్నెండు వేలు కానించి పదిహేను వేలు పదిహేను వేల ఐదు వందల దాకా మీడియం మీడియం బెస్ట్లు అండి. పదహారు నుంచి పదిహేడు పదిహేడు వేల ఐదు వందలు దాకా బెస్ట్లు అయితే పద్దెనిమిది నుంచి పద్దెనిమిది వేల ఐదు వందలు జనరల్ మార్కెట్ అండి. తేజ యార్డ్లో జరుగుతున్న మార్కెట్. ఏదైనా ఆ పైన క్వాలిటీ ప్రకారంగా సూపరు, ఎక్సార్డినర్లు, సుపీరియర్లు అని చెప్పుకుంటాం. ఆ క్వాలిటీలు ఉంటే ఆరు ఏడు, ఏదైనా సూపర్ అయితే ఎనిమిది. ఎక్కడన్నా ఒకటి అరసాట పంతొమ్మిది వేలు వేశారు, నిన్న ఫోన్లు చేశారండి అది ఇది అంటే ఎవరికన్నా అవసరమై పార్టీలు వస్తే కొని పెడితే ఒక ఆరు లాట్ జరగటం తప్పితే జనరల్ మార్కెట్ పద్దెనిమిది వేల ఐదు వందలు. ఏదైనా సూపర్ క్వాలిటీ అయితే ఆరు రూపాయలు ఏడు రూపాయలు అండి. రైతు సోదరులు గమనించాలా మీరు కూడా. ఒకటి అరలాటు సహజం జరుగుతుంటాయి. ఏదైనా బండికి తగ్గితే ఏదన్నా పార్టీకి అవసరమైతే తప్పితే జనరల్ మార్కెట్ పద్దెనిమిది వేల ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందలు అట్లా జరుగుతుంటుంది మార్కెట్. ఇంకా three thirty four super ten ఈ రకాలు చూసుకుంటే మార్కెట్లో పన్నెండు వేలు కాడి నుంచి పద్నాలుగు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు, పద్నాలుగు నుంచి పదిహేను దాకా బెస్ట్లు, పదిహేను వేల ఐదు వందల దాకా డీలక్స్ అయితే పదహారు అండి. ఏదైనా సూపర్ టెన్ బద్దె టైపు బాగుండి క్వాలిటీ ప్రకారంగా సూపర్ అయితే పదహారు వేలు పైన. తర్వాత రకం వచ్చేసి బంగారం. బంగారం కూడా అటు పది పదకొండు వేలు కానించి మీడియం మీడియం మీడియాలు పదకొండు నుంచి పదమూడు మీడియం బెస్ట్లు, పదమూడు నుంచి పద్నాలుగు బెస్ట్లు, పద్నాలుగు నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు జనరల్ మార్కెట్ అయితే డీలక్స్లు, సూపర్ క్వాలిటీ అయితే పదిహేను వేలు అండి. ఇంకా తర్వాత రకాలు ఇంకా two seventy three Kubera, classic, Sangam, ఈ నాందార్ సీడ్ రకాలకు సంబంధించి ఈ రకాలన్నీ కూడా క్రాసింగ్ రకాలండి. ఇవన్నీ కూడా మార్కెట్లో పెద్దగా హడావుడిగా సేల్స్ కూడా లేదండి. మార్కెట్ ధరలు అయితే క్లాసిక్ అడుగుతున్నారు, క్లాసిక్ చాలామంది అడుగుతున్నారు. కానీ మిగతా రకాలు సంఘం కానీ ఇవన్నీ కాడ అటు పదివేలు కానించి మీడియం రకాలు పదకొండు పదకొండు వేల ఐదు వందలు మీడియం మీడియం బెస్ట్లు, పన్నెండు నుంచి పన్నెండు వేల ఐదు వందలు బెస్ట్లు, పదమూడు వేలు డీలక్స్లు అండి. ఏదైనా క్లాసిక్ క్లాసింగ్గా బాగుంటే కనుక పైన ఒక రూపాయి అర రూపాయి పెద్ద తేడా ఉండదు. జనరల్ మార్కెట్ పదమూడు వేలు అనుకోవాలండి. ఎక్కువగా పన్నెండు వేల ఐదు వందలు దాకా జరుగుతున్నాయి సేల్స్ ప్రకారంగా. క్వాలిటీలు అయ్యే ఉన్నాయి. ఎందుకంటే మార్కెట్లో ఎక్కువగా మీడియం మీడియం బెస్ట్ రకాలు, బిఎఫ్ రకాల మార్కెట్లు అధికంగా ఉన్నాయి. బి బెస్ట్లు డీలక్స్లు చాలా తక్కువ ఉన్నాయి మార్కెట్లో. తర్వాత ఆర్మూరు, ఆర్మూరు అడిగితే డీలక్స్ అడుగుతున్నారు. డీలక్స్ పెద్దగా అనుకున్నంత క్వాలిటీ మార్కెట్లో కనపడతలేదండి. ఆర్మూరు కూడా సేల్స్ ప్రకారం చూసుకుంటే పదకొండు వేలు కానించి పదివేలు కానించి పదకొండు వేలు పదకొండు వేల ఐదు వందలు మీడియం మీడియం బెస్ట్లు, పన్నెండు నుంచి పన్నెండు వేల ఐదు వందలు బెస్ట్లు, పదమూడు వేలు డీలక్స్ అండి జనరల్ మార్కెట్. జరిగే మార్కెట్ జనరల్ మార్కెట్ పదమూడు వేలు. ఎవరికన్నా ఏదన్నా ఒక లాటు రెండు లాట్లు అవసరమై వ్యాపారస్తులకి పార్టీలు వస్తే కనుక ఒక్క రూపాయి రెండు రూపాయలు జనరల్ మార్కెట్ పదమూడు వేలు. ఇవండి ఎరుపు రకాలైతే ఈ విధంగా ఉన్నాయి. తాలు స్టడీ మార్కెట్ ఎనిమిది వేల నుంచి తేజ తాలు పదివేలు, పదివేలు రెండు వందలు, మూడు వందలు, సీడ్ తాలు ఐదు వేలు కానించి ఆరు వేలు, అరవై ఐదు వందలు, టాప్ ఏడు వేలు ఇవ్వండి. తర్వాత కొన్ని రకాలు యార్డ్లో తీయడం జరిగింది. యార్డ్లో చూపి యార్డ్తో పాటు ఏసీల కాడికి వెళ్దాం. ఎందుకంటే కొంతమంది రైస్ సోదరులు ఏసీల కాడ చూపిస్తున్నారు. అక్కడ కూడా వెళ్ళేసి ఆ రకాలు తీసి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. నమస్తే, మీ హరిబాబు, Guntur mirchi market yard.